ఓం నమ శివాయ శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం తాడపల్లి అనంతపురం జిల్లా అతి పురాతనమైన గుడి ఆరు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గుడి శ్రీరాముల వారిచే ప్రతిష్ఠించబడిన శివలింగం ఇక్కడ ఈ ఈ ఈ మాసం కార్తీక మాసం విశేషమైన మాసాలన్నా ఉత్తమమైన మాసం కార్తీక మాసం ఈ కార్తీక మాసం ఇరవై రెండో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి బుధవారం బుధవారం బుధవారంతో మొదలై ఫస్ట్ సోమవారం మొద మొదటి సోమవారం మొదటి సోమవారం కార్యక్రమాలు ఇట్లా రకాల ఎనిమిది రోజులు విశేషమైన రోజులను సెలెక్ట్ చేసుకొని పండితులందరూ విశేషంగా జరుగు నిర్వహించాలని చెప్పిన ఉద్దేశంతో ఈ సంవత్సరం కొంచెం భారీగా చేయాలనే ఉద్దేశంతో జేసీ వారు కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యక్షంగా ఒక వారం ముందు నుంచి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నాము సంబంధించిన మిషనరీ కానీ బయట అంత వర్కులు జరుగుతూ ఉన్నాయి ఈ వారం రోజులు నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ కార్తీక పౌర్ణమి అయితేనే మూడో సోమవారం దగ్గర దగ్గర లక్ష మంది కలుస్తారు ఒక్కొక్క రోజు ఆ రోజులకంతా విశేషంగా వారికి కావాల్సిన అన్న ప్రసాద వితరణ నిత్యప్రసాద వితరణ అవన్నీ ఏర్పాటు చేయడం అనేది మాసం మొత్తం ప్రసాదం ఉంటుంది ప్రతిరోజు ప్రొద్దున సాయంకాలం ప్రసాదాలు ఉంటాయి ఈ విశేషమైన రోజుల్లో అన్నదానం కూడా చేయడం జరుగుతున్నది వనభోజనాలు ఈ సంవత్సరం కొత్తగా ఏర్పాటు చేసినాం అదేవిధంగా రెండో సోమవారం పుష్పార్చన పుష్పయాగం అని తిరుమల పెద్ద పెద్ద దేవాలయాలు ఎక్కడ చేస్తున్నారో అలా అంత భారీగా కాకపోయినా దానికి తగ్గట్టుగా ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం అనేది చేయడం అనేది తర్వాత అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజు ఇరవై ఏడు హోమగుండాలతో నూట ఎనిమిది మంది దంపతులను గుచ్చిపెట్టి ఆ కార్యక్రమం యాగం యాగం నిర్వహించాలని రుద్రచండి యాగము నవగ్రహాలు మహాగణపతి ఈ శాంతి హోమాలన్నీ జరగడం జరుగుతుంది ఈ గ్రామం తాడపత్రి అభివృద్ధి చెందడానికి బుగ్గరామలింగేశ్వర పాత్ర ఎంతో ఉంది ఆయన చలువతోనే ఈరోజు మా తాడపత్రి ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు దీనికి దీనికి ఆయనకు శాంతి జరగాల అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ జరగడం జరుగుతున్నది దీనికి పూర్తిగా భక్తులందరూ సహకరించి కార్తీక మాసాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ఓం శివాయ